వస్తా, రా సద్వినియోగం చేసుకో, సద్గురురత్నం అయిపోయింది. ఆయన ఉన్నప్పుడు పాపం 5-6 సార్లు పిలిస్తే వచ్చిన కార్యక్రమం అప్పుడల్లా ఆయనకు ఒప్పి. ఆయన ఏంటంటే ఈ మార్గం నుంచి ఎక్కడికన్నా పక్కదారి పోతారేమో అని చెప్పి వీళ్ళని దారిలో పెట్టాలి, వీళ్ళని ఈ పనిలో ఏదో ఒక కల్పన చేయాలి, మనకు అందుబాటులో ఉంటే వాళ్ళని తీసుకొని రావాలి అనని ఆయన సాధ్యమైనంత వరకు ప్రతి కార్యక్రమాలకు వచ్చినా రాకపోయినా ఓపిక, ఈ రాళ్ళే ఈయన రాళ్ళే ఎందుకు చావటం అని అనుకోడు. పక్క పోయేవాడినే తీసుకురావాలి, దారి తప్పిన గొర్రెనే దారిలో మందలో కలపాలన్నట్టు ఆయన అలా మరి చెప్పేవాడు. ఇప్పుడు ఆయన లేకుండా ఈ కార్యక్రమం జరుపుకోవటం అనేది మరి నాకైతే ఆ జ్ఞాపకాలతో కొంచెం మనసు కొంచెం ఇదిగా ఉంది. సరే, ఆయన మీద ఒక మధ్యాహ్నం పూట ఒక పాట రాసుకున్నా. కానీ నారాయణ స్వామి ఏమన్నంటే ఇంటి పేరుతో పాట రాయొచ్చా గురువుగారిది అంటే ఏమో నేను అలా రాసా అని చెప్పా. మరి అమ్మ పర్మిషన్ తీసుకొని ఓ పాట పాడతా. గుమ్మాడి ఎల్లయ్యో గుమ్మాడి ఎల్లయ్యో గుండ్రాని వెన్నెల ముఖము గుమ్మడి ఎల్లయ్యా, గుమ్మాడి ఎల్లయ్యో గుమ్మాడి ఎల్లయ్యో గుండ్రాని వెన్నెల ముఖము గుమ్మడి ఎల్లయ్యా. గురువంటే నీవయ్యా గుమ్మడి ఎల్లయ్యా, జ్ఞానాన్ని వడిసి పెట్టి వడగట్టినావయ్యో గుమ్మడి ఎల్లయ్యా. గుమ్మాడి ఎల్లయ్యో గుమ్మాడి ఎల్లయ్యో గుండ్రాని వెన్నెల ముఖము గుమ్మడి ఎల్లయ్యా. ఊరూరు తిరిగి నీవు ఉపదేశం చెప్పినావు, మమకారం వీడమంటూ మనసుకి బోధించినావు. అహంకారం ఎందుకని ప్రశ్నను సంధించినావు, అహంకారం ఎందుకని ప్రశ్నను సంధించినావు, అజ్ఞానపు వీధులలో జ్ఞానదీపమెలిగించావు. గుమ్మాడి ఎల్లయ్యో గుమ్మాడి ఎల్లయ్యో గుండ్రాని వెన్నెల ముఖము గుమ్మడి ఎల్లయ్యో. గురువంటే నీవయ్యో గుమ్మడి ఎల్లయ్యో, జ్ఞానాన్ని వడిసి పెట్టి వడగట్టినావయ్యో.
మా ఇంటి బంధువై మాలో ఒకడైనావు, మా కంట నీరు వస్తే నువ్వు బాధపడ్డావు. మా ఇంటి బంధువై మాలో ఒకడైనావు, మా కంట నీరు వస్తే నువ్వు బాధపడ్డావు. మంచి చెడుల విలువ చెప్పి భగవంతుడైనావు. భక్తిలోని ముక్తి మాకు గొప్పగా వివరించినావు. గుమ్మడి ఎల్లయ్యో, గుమ్మడి ఎల్లయ్యో, గుండ్రాని వెన్నెల ముఖము గుమ్మడి ఎల్లయ్యో, గురువంటే నీవయ్యో గుమ్మడి ఎల్లయ్యో, జ్ఞానాన్ని వడిచిపెట్టి వడగట్టినావయ్యో. మరి ఇలాంటి మహాత్ముల యొక్క సాంగత్యంతోనే ఇప్పుడు ఈ మాత్రం ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుతున్నామంటే, వాళ్ళు చెప్పినటువంటి బోధ, వాళ్ళ జీవితంలో ఆచరించినటువంటి త్యాగం, మరి వీళ్ళని చూస్తూ మనమంతా నేర్చుకొని ఇప్పుడు ఇంకా మనం నేర్చుకోవాల్సింది ఉంది. మొదటిది ఇలాగ నేను చెప్పినట్టు ఆ త్యాగం వల్లే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. మీరందరూ కూడా వినగలుగుతున్నారంటే మీలో కూడా, మనందరిలో కూడా ఆ సత్యం పట్ల జిజ్ఞాస ఉండబట్టి ఇక్కడ మనం కూర్చున్నాం. ఏం చెప్పాలి అని అనేది ఒక పెద్ద ప్రశ్న. ఏం చెప్పాలి ఇప్పుడు, మీకు తెలియంది ఏముంది, నాకు తెలిసిందే ఉంది అని ఎంతమంది చెప్పిన తర్వాత ఏం చెప్పాలబ్బా అని చెప్పి నాకేం పాలు పోట్ల.